ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ భగవత్యై నమః. శ్రీమద్దేవి భాగవతము మొదటి స్కందము పది, పదకొండు, పన్నెండు, పదమూడు అధ్యాయాల్లోని పదిహేనవ భాగం గురించి మనం మొదటి స్కందంలోది తెలుసుకుంటాము. ఈ విధంగా సుద్యుమ్నుడు అలానే రూపంలో ఉండి భగవతీదేవిని ప్రార్థిస్తాడు. అప్పుడు ఇంకా సూతుడు ఇలా చెప్తున్నాడు. ఈ విధంగా స్తుతించిన సుద్యుమ్న మహారాజు భగవతిని శరణు వేడుకొన్నాడు. దేవి ఎంతో ప్రసన్నురాలై అతనిని తన ధామానికి చేర్చుకొన్నది. ఇట్లా భగవతి జగదంబ కృపాప్రసాదాన్న రాజు తిరిగిరాని పరమపదానికి అర్హుడయ్యాడు. ఆ పదమును పొందటానికి దేవతలు కూడా లలాసులై ఉంటారు. సుద్యుమ్నుడు స్వర్గవాసి అగుటచేత పురూరవుడు రాజ్యాన్ని పరిపాలిస్తున్నాడు. అతడు మహిత గుణసంపన్నుడు. ప్రజలను సంతోషపెట్టుటయందు ప్రయత్నశీలుడై ఉంటాడు. ఎప్పుడూ ప్రజలను సంతోషపెట్టాలనే ప్రయత్నం చేస్తుంటాడు. ప్రతిష్టానపురము ఎంతో రమణీయమైన నగరము. అదే అతని రాజధాని. ప్రజల రక్షణయందు ఎప్పుడూ సంలగ్నమై సకల ధర్మములు తెలిసిన పురూరవుని చేతికి శాపము అనే కళ్ళెమొచ్చింది. ఎంతో ప్రయత్నశీలుడు, ప్రభుశక్తి ఆయనలో నిండి ఉన్నాయి. సామధాన దండభేదములతో అందరూ ఆయన అధీనంలో ఉన్నారు. ఆయన రాజ్యకాలమున సకల వర్ణము వారు తమ తమ ఆశ్రమ ధర్మములను చక్కగా పాటించేవారు. మహారాజుకు పురూరవుడు వివిధ యజ్ఞాలు చేశాడు. భూసురులకు ధారాళముగా దక్షిణ ఇచ్చాడు. ఆయన రూపగుణ వైభవములను, సదాచారములను, స్వభావమును, శక్తిని గురించి విని ఊర్వశి ఆ రాజు యందు ఆసక్తురాలయ్యింది. ఆమె పురూరవుని భర్తగా పొందాలని కోరుకుంది. బ్రహ్మ శాపమున ఆ అప్సర మత్స్యలోకానికి వచ్చిన్నది. మహారాజుకు పురూరవుడు గుణవంతుడని తెలుసుకొని ఆమె ఆయనను వరించింది. ఆమె రాజుకు రెండు షరతులు విధించింది. రాజా, నీ వద్ద ఈ రెండు మేకలు ఉంటాయి. వీటిని నీవు రక్షిస్తూ ఉండాలి. నేను ప్రతిదినము ఘృతమునే తింటాను. ఇది తప్ప నేను ఇంకేది కూడా స్వీకరించను. మైథునమున తప్ప నేనెప్పుడు కూడా నిన్ను నగ్నముగా చూడలేను. రాజా, ఎప్పుడైనను ఈ షరతులకు భంగము కలిగితే నేను నిన్ను ఒడిచిపెట్టి వెళ్ళిపోతాను. ఇది ముమ్మాటికి సత్యము అని చెప్పింది. రాజు ఊర్వశి షరతులకు అంగీకరించాడు. శాపము నుండి ఉద్ధరింపబడుటకు ఆమె ప్రతిజ్ఞాపూర్వకముగా అక్కడ నివసించసాగింది. ఆ సమయమున రాజు యొక్క మనస్సుకు బుద్ధికి ఏకైక విషయము ఊర్వశియే అయి ఉంది. ఆమె లేకుండా ఒక్క క్షణమైనను గడుపుట అసంభవము అనునంతగా అతడామెయందు అనురక్తుడై ఉన్నాడు. ఇట్లు అనేక సంవత్సరాలు గడిచిపోయాయి. దేవరాజుకు ఇంద్రునకు స్వర్గమున ఊర్వశి కనిపించలేదు. ఆయన గంధర్వులతోటి, గంధర్వులారా, మీరు ఊర్వశిని ఇక్కడకు తీసుకొని వచ్చే ప్రయత్నము చెయ్యండి. రాజుకు పురూరవుని కనులు గప్పి ఆయన గృహము నుండి మేకలను దొంగిలిస్తే నిశ్చితముగా పని జరుగుతుంది. ఇక్కడ ఊర్వశి లేక నా సభ అంతా చిన్నబోయింది, దీని శోభ నశించింది. కాబట్టి ఏదో ఒక ఉపాయముతోటి సౌందర్యవతి అయిన ఆ అప్సరసను తప్పక ఇక్కడికి తీసుకొని రండి. తరువాత దేవరాజుకు ఇంద్రుడు చెప్పినట్లుగా విశ్వావసుడు మొదలుగా కల గంధర్వులు పురూరవుని భవనానికి వెళ్ళారు. గాఢాంధకారము అలుముకొని ఉన్నది. గంధర్వులు మేకలను అపహరించారు. వాటిని తీసుకొని వారు ఆకాశ మార్గంలో వెళుతుండగా మేకలు అరవసాగాయి. ఊర్వశి ఆ మేకలను పుత్ర సమానంగా భావించేది. వాటి అరుపులు విని ఆమెకు కోపం వచ్చింది. ఆమె రాజుతోటి చెప్తున్నది, ఈ మేకలను సురక్షితముగా ఉంచుతానని నీవు ప్రతిజ్ఞ చేశావు. కానీ రాజా, నేడు నీ యందలి విశ్వాసము నశించింది. ఈ మేకలు నాకు పుత్రునిలాగా ప్రియమైనవి. వీటిని చోరులు దొంగిలించారు. నీవు ఆడదానిలాగా కళ్ళు మూసుకొని పడి ఉన్నావు. నీవు నపుంసకుడవు. నీ వీరత్వము నీ మనస్సునకే పరిమితమై ఉన్నది. నీ వంటి భర్తతో కాపురము చేస్తూ నేను అయోమయ స్థితిలో పడ్డాను. ఈ రెండు మేకలు నా ప్రాణముతో సమానముగా ప్రియమైనవి. నేడవి నా కనుల నుండి అంతర్ధానమయ్యాయి. ఇట్లా ఊర్వశి విలపించసాగింది. ఉదాసీనురాలైన ఆమెను చూసి మహారాజునకు మతిపోయినట్లయింది. అతడు వెంటనే లేచి నగ్నముగా దొంగల వెనక పరిగెట్టాడు. అదే సమయంలో రాజభవనము ఎదుటనే గంధర్వుల ప్రేరణతోటి మెరుపు మెరిసింది. రాజు వెళ్ళే తొందరలో ఉన్నాడు. అప్సర అతనిని నగ్నముగానే చూసింది. ఆ గంధర్వుల త్రోవలోనే మేకలను వదిలి పరిగిడి వెళ్ళిపోయారు. రాజు ఆ మేకలను పట్టుకొని తన భవనమునకు తిరిగి వచ్చాడు. అప్పుడు ఆయనకు ఊర్వశి కనిపించలేదు. పురూరవుడు ఎంతో దుఃఖితుడై విలపించసాగాడు. కానీ అప్పటికే సౌందర్యవతి అయిన ఊర్వశి తన భర్తను నగ్నముగా చూసి ఉండటం చేత వెళ్ళిపోయింది. అప్పుడు స్వయముగా రాజు రోదిస్తూ దేశ దేశాంతరాలు తిరుగుతూ ఉన్నాడు. అతని మనస్సు ఊర్వశి యందు లగ్నమై ఉన్నది. అతని స్థితి పిచ్చివానిలాగా ఉన్నది. భూమండలమునంతటను అతడు తిరుగుతున్నాడు. అతనికి కురుక్షేత్రమునందు ఊర్వశి కనిపించింది. ఆమెను చూసి మహారాజుకు పురూరవుని సర్వాంగాలు పులకించిపోయాయి. మధురమైన వాక్కులతో అతడిట్లు చెప్తున్నాడు. సుందరి, నిలువు, నా చిత్తము నీ యందు ఆసక్తమై ఉన్నది. నేను నీ అధీనంలో బ్రతుకుతున్నాను. ఏ అపరాధము చెయ్యలేదు. భర్తనైన నన్ను ఈ ఘోర సంకటమున పడవేయుట ఎంతవరకు సమంజసము? దేవి, ఇదే నీకు ఇష్టమైతే నా శరీరమునకు నీవు దూరముగా ఉంటే ఇది నశించిపోతుంది. దేవి, నీవు దీనిని పరిత్యజించినట్టయితే దీనిని నక్కలు కాకులు తింటాయి. అంటే నేను జీవించి ఉండను. ఇట్లా రాజుకు పురూరవుడు దుఃఖితుడై విలపించసాగాడు. అతని పరిస్థితి అతి దీనంగా ఉంది. అలసిపోయి అత్యంత వివసుడయ్యాడు. అప్పుడు ఊర్వశి అతనితోటి ఇట్లా చెప్తున్నది. మహారాజా, నీవు గొప్ప మూర్ఖుడవు. నీ బుద్ధి ఎందుకు భ్రష్టమైంది? నీవు ఇంటికి వెళ్ళిపో, అక్కడ ఆనందమును అనుభవించు. ఇట్లా మనస్సులో విషాదాన్ని పొందుట వ్యర్థము. ఎంత నచ్చ చెప్పినా మహామోహములో మునిగి ఉన్న పురూరవునకు జ్ఞానం కలగలేదు. అతడు పొంగుతున్న దుఃఖసాగరమున మునకలు వేస్తున్నాడు. ఇంకా సూత మహర్షి ఇలా చెప్తున్నాడు. ఇట్లా ఈ కథను నేనే నీకు చెప్పాను. ఊర్వశి ప్రసంగము ఎంతో పెద్దది. నేను దీనిని సంక్షిప్తముగా చెప్పాను. పది, పదకొండు, పన్నెండు, పదమూడు అధ్యాయాలు సమాప్తము. పద్నాలుగు, పదిహేను అధ్యాయాల గురించి, తర్వాత మొదటి స్కందంలోని పదహారవ భాగం గురించి తదుపరి పద్నాలుగు, పదిహేను అధ్యాయాల్లో తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.